అందరికీ నమస్కారం. నేను మీ బోధ యాదగిరిరెడ్డి, బీజేవైఎం రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఏదైతే గత రెండు రోజుల క్రితం మనం ఏదైతే రెండు వేల పదమూడు సెప్టెంబర్లో ఈ ఈ యొక్క లోకల్లో డబల్ బెడ్రూమ్ల కోసం ఏదైతే మనం పోరాటం చేసినామో దానికి అనుకూలంగా హైకోర్టు నిన్న ఏదైతే తీర్పునిచ్చిందో నిజంగా మహేశ్వరం నియోజకవర్గానికి అదేవిధంగా తుక్కుగూడ మున్సిపాలిటీ ప్రజలకు ఇది శుభసూచకం, ఇది ఒక మంచి పరిణామం అని చెప్పవచ్చు. ఈ యొక్క ఫైల్ నెంబర్ ఏదైతే petition number two double six double three of two thousand twenty three ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో హైకోర్టులో హైకోర్టులో ఏదైతే పిటిషన్ వేసి ఈ డబల్ బెడ్రూమ్లను ఈ లోకల్ వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హైకోర్టులో పిటిషన్ వేసి అయితే వీరేంద్రన్న, అదేవిధంగా మాకు ఈ local contested M L A Sriramulu Yadav అన్న, అదేవిధంగా బొక్క నరసింహారెడ్డి అన్న, మా జిల్లా అధ్యక్షుడు బొక్క నరసింహారెడ్డి అన్న, అదేవిధంగా అందరం కౌన్సిలర్, చైర్మన్ అందరం కలిసి ఆ రోజున్న పరిస్థితుల్లో పోరాటం చేసి ఈ యొక్క డబల్ బెడ్రూమ్లను ఇక్కడ లోకల్ వాళ్ళకే వేయాలని చెప్పేసి ఏదైతే పోరాటం చేసినామో నిజంగా ఆ పోరాటానికి ప్రతిఫలంగా ఏదైతే న్యాయం గెలిచిందని చెప్పొచ్చు. ఈరోజు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో హైకోర్టులో పిటిషన్ వేస్తే ఇన్ని రోజులకు ఈ ఆ యొక్క డబుల్ బెడ్రూమ్లను లోకల్ వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పేసి ఏదైతే ఈరోజు తీర్పునిచ్చిందో నిజంగా ఇది శుభసూచకం. ఇదంతా ప్రజల విజయం అనేది ఒకటి ఇక్కడ నుంచి హెచ్చరిస్తూ ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఒకటి గమనించాలి. ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ ఏదైతే బీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఆ రోజు ఉన్నది, ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. వాళ్ళు ఎవ్వరు చేయకపోయినప్పటికీ, మేము ఏ హోదాలో లేనప్పటికీ, ఆ రోజున్న పరిస్థితుల్లో మేము ప్రతిపక్షంలో లేము, పాలక పక్షంలో లేము, అయినప్పటికీ విధిగా భారతీయ జనతా పార్టీ ఏదైతే ప్రజల వైపు ఏదైతే ప్ర న్యాయం వైపు పోరాటం చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి జిల్లా రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా మొత్తం ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ల మీద ఈ యొక్క పోరాటం చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు ప్రతి ఒక్కరికి అక్కడికి వచ్చి పోరాటంలో పాల్గొనడం జరిగింది. ఆ రోజున్న పరిస్థితుల్లో ఇక్కడ ఇక్కడ లోకల్ ఏదైతే మంఖాల్, అదేవిధంగా సర్దార్ నగర్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లను ఏదైతే యాకత్పుర, చార్మినార్, మలక్పేట్ వీళ్ళందరినీ తీసుకొచ్చి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లలో పెట్టి ఎలక్షన్ల ముంగట ఏదైతే టీఆర్ఎస్ పన్నాగం ఇదంతా ఏదైతే ఎలక్షన్ల ముంగట వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఓట్లు చేయించాలి, ఒక వర్గం వారికి అన్ని ఓట్లు చేయించి ఓట్లు వేసుకుందామని చూసినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో చూసినాం. అప్పుడు చేస్తున్నటువంటి పోరాటంలో అనేక మందిని అరెస్టులు చేసి అనేక మందిని కొట్టి ఏ విధంగా ఆ రోజు చేసిర్రో అరాచకమైనటువంటి వీడియోలు మనం రెగ్యులర్గా ఇప్పుడు ఇప్పుడు మన ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు. అప్పుడు జరిగినటువంటి అరాచకాలన్నీ అధికారం ఉందిగా అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు ఏదైతే విద్యాశాఖ మంత్రి గారు ఎక్కడ చెప్పినా వినకుండా మూర్ఖంగా ఏదైతే ఒక వర్గాన్ని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళని ఓట్లు చేయించుకోవాలని ఏదైతే పన్నాగం పండిందో పటాపంచలై ఈరోజు ఈ యొక్క న్యాయం వైపు అడుగులేస్తూ ఈరోజు కోర్టు నుంచి ఆర్డర్ రావడం జరిగింది. నిజంగా సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకు ఈ విధంగా? ఇప్పటికైనా గమనించండి. ప్రజలు ప్రజలకు మనం ఏం చేయాలి, ప్రజలకు ఏమి ఇవ్వాలి, మనం న్యాయమైనటువంటి ఏంటివి అనేది ఒకసారి ఆలోచించి చేయాల్సిందిగా ఇక్కడ నుంచి వేడుకుంటూ, ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఎంత ఘోరమైన పరిస్థితి అంటే మంకాల్లో ధర్నా జరిగిన రోజు ఏదైతే రెండు వేల మంది మూడు వేల మందితోటి ఆ రోజు ధర్నా కార్యక్రమం పెట్టుకుంటే ఆడోళ్ళు మొత్తం ఊర్లో ఉన్న అన్ని అన్ని ఊ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆడవాళ్ళు కానీ ఏ విధంగా అయితే రోడ్డు మీదకి వస్తే నిర్దాక్షిణ్యంగా వాళ్ళను అరెస్టులు చేసి ఎంతమంది ఇంచుమించుగా వందల మంది పోలీసులు వచ్చి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా అరెస్టులు చేసి వాళ్ళను పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఏం అడుగుతున్నారు ఇక్కడ? ఏమిటి ఏంది ఏంది అసలు అసలు సమస్య ఏంది? మీకు లోకల్ వాళ్ళకి ఇస్తే సమస్య ఏంది అంటే మీకు లోకల్ వాళ్ళు ఓట్లు వేయరా? ఎవరైతే బయటకు వెళ్ళి తీసుకొచ్చిన వాళ్ళని ఇక్కడ ఇక్కడ తెచ్చి పెడితేనే ఓట్లు వేస్తారా? ఒకసారి ఆలోచించండి. ఇంకొకటి, ఏదైతే రాజకీయ నాయకులు ఏదైతే పెద్ద ఎమ్మెల్యేలు ఎంపీలు ఏమన్నా చేసినప్పటికీ లోకల్ నాయకులకు ఏదైతే వాళ్ళు వెంబడి ఉండే లోకల్ నాయకులకు ఇంగిత జ్ఞానం ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన ఏరియాలో ఏం జరుగుతూ ఉంది, మనకి ఏది జరిగితే మంచిది అనేది ఆలోచన చేయండి. వాళ్ళు తప్పులు చేస్తుంటే వాళ్ళు వెంబడిపోయి మీ మీ రాజకీయ భవిష్యత్తు కోసం, మీ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం, ఏదైతే కబ్జాలు చేయడం కోసం, అక్రమాలు చేయడం కోసం, ఆస్తులు సంపాదించుకోవడం కోసం వాళ్ళు చెప్పిందల్లా తల ఊపితే రేపు పొద్దుగాల ప్రజలు మనల్ని క్షమించరు. ఇక్కడ నుంచి ఇక్కడన్నా ఇక్కడన్నా తెలుసుకోర్రి. ఇవన్నీ కింద తెలుసు మీకు. అయినప్పటికీ ఏ ప్రజలు ఏం చేస్తారు మనల్ని మనల్ని వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటే ఒక సమయం వస్తుంది ప్రతిదానికి. నీతి నిజాయితీ ధర్మం అనేది ఇప్పటికీ ఈ కాలంలో బతికే ఉంది. దాన్ని మీరు మీరు దాన్ని ఫాలో అయితే మంచిది, అందరికీ మంచిది. ప్రతి ఒక్కరు నేను ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్తలేను. మనం ప్రజలకు ఏం కావాలనో కోరుకుందాం. ఇక్కడ ఉన్న వాళ్ళకి మనం అది చేద్దాం మనం. అంతే తప్పితే పెద్ద నాయకులు ఇది చెప్పారు వాళ్ళు చెప్తారు, వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఎజెండా వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు తప్పును ఒక్కొక్కసారి అవసరమైతే తప్పు చేయాల్సింది వస్తుంది. కానీ వాళ్ళ నాటలు ఎక్కడ పట్టించుకోకుండా వాళ్ళని ఎక్కడ అందరం ఒకటే. ఈరోజు ఈ విజయం నిజంగా చెప్తా ఉన్నాను, ఈ విజయం అంతా ఈ యొక్క మున్సిపాలిటీ ఏకతాటి మీద నిలబడ్డందుకే ఆ రోజు అయిందని ఇక్కడ నుంచి చెప్తా ఉన్నాం. నాయకులు మాత్రం ఎవరైతే వాళ్ళు ఎవరైతే పెద్ద నాయకులు వాళ్ళకి తొత్తులుగా మారారు. ఇది మాన్ మానుకోవాలి. ఇప్పటికైనా ఒకటే చెప్తా ఉన్నాం, చాలా శుభదాయకం ఇది. మేము ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఎంత ఘోరంగా అంటే ఆ రోజు దాదాపు ధర్నా చేసినప్పుడు మనుషులను ఎంత ఘోరంగా అంటే నాకే ఆ రోజు ఆ నెత్తికి దెబ్బ తాకడం జరిగింది. తీసి డీసీఎంలో వేస్తే ఒక ఐదు మంది పోలీసులు కసిగా ఎందుకు ఎందుకు ఒకరి కోసం న్యాయం కోసం పోరాటం చేస్తున్నాం, పోలీస్ శాఖ వారికి ఏం చెప్తున్నాం, ఎవరైనా ఎక్కడైనా న్యాయ పోరాటం చేసినప్పుడు ఏదైతే చేసినప్పుడు వాళ్ళను సున్నితంగా వాళ్ళను మీరు అరెస్టులు చేసినా ఏం చేసినా వాళ్ళకి ఎక్కడికైనా గాయాలు కాకుండా చూడండి. ఎందుకంటే మీకు అంత కసి, ఎందుకు వాళ్ళు ఎవరి కోసం కొట్లాడుతున్నారు, ఏమిటి కోసం కొట్లాడుతున్నారు అనేది ఒకసారి ఆలోచన చేయాలని ఇక్కడ నుంచి తెలియజేస్తూ ఇప్పటికైనా చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి లోకల్ నాయకులకు ఇప్పుడు ఇప్పటి లోకల్ నాయకులకు ఇప్పటికైనా చెప్తా ఉన్నాను, ఈ మంచి అవకాశం, ఈ యొక్క ఆర్డర్ మనకు రావడం జరిగింది. ఈ ఆర్డర్ని తీసుకెళ్ళి ఇప్పుడున్న గవర్నమెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ లోకల్ వాళ్ళకు తొందరగా ఇప్పించే ప్రయత్నం చేద్దాం. ఇంకో ఇక్కడ ఉన్న వాళ్ళకు మీ మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ఎప్పటికీ మనం మంచి చేస్తే మనల్ని ఎప్పటికీ ఎవరు మర్చిపోరు. దయచేసి నిజాయితీ గల రాజకీయం చేద్దాం, మనము ధర్మమైనటువంటి రాజకీయం చేద్దాం, మనం ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు. ఈ యొక్క అవకాశం మనకు దొరికింది ఇప్పుడు దేవుని దయ వల్ల ఈ ఆర్డర్ వచ్చింది మనకు. ఈ ఆర్డర్ను మనము తీసుకెళ్ళి ఇమీడియట్లీగా మాకు లోకల్ వాళ్ళకి ఏమన్నారని చెప్పేసి మీ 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 పెద్ద నాయకులతోటి ఒప్పించి ఈ మన మన లోకల్ వాళ్ళకు ఇప్పియాలని మీ అందరినీ వేడుకుంటూ, ఎందుకంటే రాజకీయం పక్కకెడదాం, మనకు ప్రజా సమస్యలు ప్రజా సమస్యలు తీర్చడమే మనకు ముఖ్యం. ప్రజలకు క్షేమం ఏదైతుందో అది చేయడమే మన ధర్మం. దయచేసి అందరం కలిసి ఈ మన లోకల్ వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రోజు పోరాటంలో పాల్గొన్నటువంటి నిజంగా ఎంత అంటే ఆ రోజు మన కాంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీరాములన్న కావచ్చు, అదేవిధంగా వీరేందర్ అన్న కావచ్చు, కోర్టుకెళ్ళి కోర్టుకెళ్ళి ఈరోజు ఈ తీర్పు ఈ తీర్పు తీసుకొచ్చిరంటే చాలా నిజంగా మా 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 పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఆ రోజున్న పరిస్థితుల్లో శ్రీరాములన్న, వీరేందర్ అన్న, బొక్క నరసింహారెడ్డి అన్న అందరికీ నా ముంగోటుకు వచ్చి కొట్లాడి గట్టిగా దీన్ని అది చేద్దామని చెప్పేసి మా కౌన్సిలర్లు గిన అందరు కౌన్సిలర్లు, చైర్మన్లు, కార్యకర్త సోదరులు గిన కార్యకర్తలు గిన ఏ దానికి భయపడకుండా వచ్చి అరెస్టులకు దేనికి భయపడకుండా వచ్చి ఈరోజు ఈ విజయాన్ని సాధించడం అంటే ఒక్కసారి గమనించండి. ఆ రోజున్న పరిస్థితుల్లో వాళ్ళందరూ వచ్చినుంటే ఈరోజు మన మున్సిపాలిటీ ఏమవుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు చూస్తూ ఉన్నాం వాళ్ళు ఆ వర్గం వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో, ఎక్కువ వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళను తెచ్చి ఈ ఏరియా మంచిగా సుఖశాంతంగా ఉంది, దీన్ని నాశనం చేయాలని చూస్తే భగవంతుడికి ఉన్నాడు, అది కానీయడు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ ఏదైతే న్యాయం ధర్మం అనేది ఇంకా నడుస్తూ ఉంది కాబట్టి దాని మీద నడుస్తుంది. మనం అందరంగిన ఖచ్చితంగా వీటిని పాల్గొని వీటి వీటిని మనం ఎవరంగినా దీన్ని ఎంకరేజ్ చేయొద్దు. దయచేసి ఏదైతే మన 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 ప్రాంతానికి ఏది మంచి జరుగుతుందో అది చేద్దామని తెలియజేస్తూ, ఇప్పటికైనా తొందరగా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసి పేద ప్రజలందరికీ ఇప్పిస్తే వాళ్ళు సుఖ సంతోషాలు తను ఉంటారని తెలియజేస్తూ, ఈ లోకల్లో ఉన్న అందరి నాయకులకు చెప్తా ఉన్నాను, మంచి రాజకీయం చేద్దాం, ఏదైతే ఆదర్శవంతమైన రాజకీయం చేద్దాం, రేపు పొద్దుగల తరాలు మనల్ని గుర్తుపెట్టుకునే రాజ రాజకీయం చేద్దాం. రేపటి తరాలు అయ్యో మేము కూడా రాజకీయం చేయాలి, మనం మనల్ని చూసి ఆదర్శవంతంగా మేము మేము ముందుకు రావాలని రాజకీయం చేద్దామని అందరితో తెలిసి సమస్య ఏదైనప్పటికీ సంపాదన ఒకటే ముఖ్యం, ధ్యేయం కాదు. సంపాదన ఎట్లయినా వస్తుంది మనకు, మనం ధర్మంగా ఉంటే సంపాదన ఏ విధంగా నన్ను వస్తుంది. మంచి విధంగా మనము ఈ రాజకీయాల్లో ముంగటికి వెళ్దామని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, తొందరలో అతి తొందరలో మీరు అందరం కలిసి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లను పేదలకు ఇప్పించి, ఈ ఎప్పుడైతే ఇప్పుడు కోర్టు గెలిచినామో మనము ఈ డబుల్ బెడ్రూమ్ ఈ కోర్టులో గెలిచినంత ఎంత సక్సెస్ అయినామో రేపు పొద్దుగల పేద ప్రజలకు మన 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 లోకల్లో ఉన్న తుక్కుగూడ మున్సిపాలిటీ కావచ్చు, మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళందరికీ ఈ బెడ్రూమ్లు అందినాడు మనం పూర్తి విజయం సాధిస్తామని ఇక్కడ నుంచి తెలియజేస్తూ, దయచేసి అందరు నాయకులకు చెప్తా ఉన్నాను, మంచి ఆలోచన చేద్దాం, మంచి రాజకీయం చేద్దాం, ప్రజలకు అండగా ఉందాం, ప్రజల సమస్యల మీద పోరాడదాం, మన యొక్క కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై. ధన్యవాదాలు.